శేఖర్ కథానాయకుడు, తొలుత మోసపూరితమైన స్వార్థపరుడైన వ్యక్తి. లక్ష్మి అమాయకురాలైన నిజాయితీగల స్త్రీ, శేఖర్ మోసాలకు బలైన వారిలో ఒకరు. రాఘవయ్య గ్రామంలో గౌరవనీయమైన జ్ఞానవంతుడైన పెద్దాయన. పాత స్నేహితులు, శేఖర్తో కలిసి చెడు పనులు చేసినవారు. గ్రామ ప్రజలు శేఖర్ పట్ల భయం, అసహ్యం ఉన్నవారు. ఆ తరువాత అతని మార్పుకు సాక్షులు. ఒక చిన్న పట్నం, భూమి రిజిస్ట్రేషన్ కార్యాలయం దగ్గర. వాతావరణం ఉద్రిక్తంగా, కుతంత్రంతో కూడి ఉంది. శేఖర్ లక్ష్మి అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని ఒక భూమి ఒప్పందంలో ఆమెను మోసం చేస్తున్నాడు. గ్రామస్తులు భయంతో, అసహ్యంతో చూస్తున్నారు. శేఖర్ వ్యంగ్యంగా నవ్వుతూ,
లక్ష్మి, నీ పొలానికి మంచి ధర వస్తుంది. ఈ పత్రాలపై సంతకం చేస్తే నీకు మంచి లాభం వస్తుంది.
లక్ష్మి కొంచెం సందేహంగా, భయంగా,
శేఖర్ గారూ, నాకు ఇవన్నీ అర్థం కావు. నిజంగానే మంచిదేనా?
శేఖర్ హామీ ఇస్తున్నట్లుగా, కాని లోపల కుతంత్రపు నవ్వుతో.
నన్ను నమ్ము లక్ష్మి, నేను నీ మంచి కోసమే చెబుతున్నాను. నువ్వు ధనవంతురాలివి అవుతావు.
గ్రామస్తుడు ఒకటి పక్కన ఉన్న మరొకరితో గుసగుసలాడుతూ,
శేఖర్ మాటలు నమ్మకు. అతను ఎప్పుడూ తన లాభం కోసమే చూస్తాడు.
శేఖర్ తన చేతి గడియారం చూస్తూ తొన్నర పెడుతూ,
సమయం లేదు లక్ష్మి, త్వరగా తేల్చుకో.
లక్ష్మి సంతకం చేస్తుంది. శేఖర్ విజయోత్సాహంతో నవ్వుతాడు. ఆమెను మోసం చేశాడని అతనికి తెలుసు. చాలా సంవత్సరాల తరువాత శేఖర్ ఒక పెద్ద ఖాళీ ఇంట్లో ఉన్నాడు. అతను ధనవంతుడే అయినా ఒంటరితనం, భయంతో ఉన్నాడు. అతని స్నేహితులు అతన్ని వదిలేశారు. శేఖర్కు చెడు వార్త. ఒక కేసు, భాగస్వాముల నుండి ద్రోహం అందుతుంది. అతను తన పాత స్నేహితులను సంప్రదించడానికి ప్రయత్నిస్తాడు, కాని వారు అతన్ని నివారించారు. శేఖర్ ఫోన్లో కలవరపడి,
అజయ్, నువ్వు నాకు సహాయం చేస్తావని చెప్పావు కదా, ఇప్పుడు ఎక్కడ పారిపోయావు?
ఫోన్ అవతలి వ్యక్తి గట్టిగా, పొడిగా,
నాకు నీతో సంబంధం లేదు శేఖర్. నీ కష్టాలు నీవి.
ఫోన్ కట్టవుతుంది. శేఖర్ కోపంతో ఫోన్ను విసిరికొడతాడు. శేఖర్ తనలో తాను నిరాశగా,
ఇదంతా ఎందుకు? ఇంత డబ్బున్నా ఎవరూ లేరు, ప్రశాంతత లేదు, నిద్ర కూడా పట్టడం లేదు.
అతను తన కిటికీ నుండి బయట చూస్తాడు. సాధారణ ప్రజలు నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉండటం చూస్తాడు. తన ఒంటరితనంతో దానిని పోల్చుకుంటాడు. శేఖర్ ఇప్పుడు నిరాశగా, అలసిపోయినట్లుగా, నిర్దేశం లేకుండా తిరుగుతున్నాడు. అతను లక్ష్మిని చూస్తాడు. ఆమె ఇప్పుడు వయసులో పెద్దదై, కాని ప్రశాంతంగా ఇతరులకు సహాయం చేస్తూ ఉంది. అతను రాఘవయ్యను కూడా చూస్తాడు. అతను గౌరవనీయమైన పెద్దాయనగా సలహాలిస్తున్నాడు. ఆ శేఖర్ లక్ష్మి ప్రశాంతమైన జీవితాన్ని, రాఘవయ్య గౌరవనీయమైన ఉనికిని గమనిస్తాడు. వారి సంభాషణలు వింటాడు. లక్ష్మి ఒక యువ పొరుగువారితో ప్రశాంతంగా,
నిజాయితీగా జీవిస్తే చాలు బిడ్డా, దానికి మించిన ఐశ్వర్యం లేదు.
రాఘవయ్య కొందరు గ్రామస్తులతో మెల్లగా,
చెడు చేసినవాడు ఎప్పుడూ భయంతోనే బతుకుతాడు. మంచి చేసినవాడు నిర్భయంగా నిద్రపోతాడు.
శేఖర్ ఇది వింటాడు. అతను తన వణుకుతున్న చేతులను, తన వెంటాడే కళ్లను ఒక ప్రతిబింబంలో చూస్తాడు. అతను లక్ష్మి ప్రశాంతమైన ముఖాన్ని, తరువాత రాఘవయ్య ప్రశాంతమైన ప్రవర్తనను చూస్తాడు. పశ్చాత్తాపం అతనిని కమ్మేస్తుంది. శేఖర్ తనలో తాను గొంతు బొంగురుపోతూ,
నేను నేను ఏం చేశాను? వీళ్ల శాంతమే అసలైన సంపద.
శేఖర్ లక్ష్మిని కలుస్తాడు. అతను వినయంగా ఉన్నాడు. శేఖర్ లక్ష్మికి క్షమాపణలు చెప్పి తాను చేసిన తప్పులకు పరిహారం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని చెబుతాడు. శేఖర్ కష్టంగా గొంతు బొంగురుపోయి,
లక్ష్మి, నన్ను క్షమించు. నేను నీకు అన్యాయం చేశాను. నీ పొలానికి, నువ్వు కోల్పోయిన దానికి నేను ఏదైనా ఏదైనా తిరిగి ఇవ్వాలనుకుంటున్నాను.
లక్ష్మి ఆశ్చర్యంగా, తరువాత కొంచెం ఆప్యాయంగా,
నువ్వు మారిపోయావని విన్నాను శేఖర్. నాకు అప్పుడు కోపమొచ్చింది, కాని ఇప్పుడు పర్వాలేదు. నువ్వు మారడమే నాకు చాలు.
లేదు లక్ష్మి, ఇది నా పశ్చాత్తాపం. నాకు శాంతి కావాలి. నేను నిజంగా మారాలనుకుంటున్నాను.
అతను ఆమెకు చిన్న డబ్బు సంచి పరిహారం సూచిస్తూ ఇస్తాడు. ఆమెకు సహాయం చేయడానికి పనిచేస్తానని హామీ ఇస్తాడు. లక్ష్మి అతని మార్పును అంగీకరిస్తుంది. కొన్ని సంవత్సరాల తరువాత శేఖర్ చురుకుగా సామాజిక సేవలో నిమగ్నమయ్యున్నాడు. బహుశా ఇతరులకు న్యాయపరమైన విషయాల్లో నిజాయితీగా సహాయం చేస్తున్నాడు. పేదలకు సహాయం చేస్తున్నాడు. అతను రాఘవయ్య మరియు లక్ష్మితో కలిసి కనిపిస్తాడు. అందరిచే అంగీకరించబడి గౌరవించబడతాడు. వాతావరణం ప్రశాంతంగా, ఆశాజనకంగా, ప్రేరణనిచ్చేలా. శేఖర్ ఒకరికి సహాయం చేస్తున్నాడు, నిజాయితీగా సలహా ఇస్తున్నాడు. ప్రజలు అతన్ని గౌరవంగా పలకరిస్తారు. శేఖర్ ఒక యువకుడికి సలహా ఇస్తూ,
తమ్ముడు, తొందరగా డబ్బు సంపాదించాలని తప్పుడు దారులు వెళ్ళొద్దు. దాని పర్యవసానాలు చాలా భయంకరంగా ఉంటాయి. ప్రశాంతంగా నిద్రపోవడం కంటే గొప్ప ధనం లేదు.
రాఘవయ్య శేఖర్తో ఆప్యాయంగా నవ్వుతూ,
శేఖర్, నువ్వు నిజమైన మార్పు చూపించావు. నీ కథ చాలా మందికి గుణపాఠం కావాలి.
గ్రామస్తుడు రెండు మరొకరితో,
శేఖర్ను చూసి నేర్చుకోవాలి. తప్పులు చేసినా మారవచ్చు.
శేఖర్ ప్రశాంతమైన పరిసరాలను చూస్తూ నిజమైన చిరునవ్వుతో.
అవును, ప్రశాంతత విలువ ఎవరికీ తెలియదు, అది పోగొట్టుకునే వరకు.